ఓకే,
బర్రె ఉన్నా ఆవు ఉన్నా మీతో ఏమైనా తీసేట్టు ఉంటే మీరు సూడి వేసుకోవాలనుకున్నా పచ్చి వేసుకోవాలనుకున్నా మనం ఎక్స్చేంజ్ చేసేసాం.
మాకు అవైలబుల్ రేట్లు ఇచ్చేస్తాడు. కానీ నమ్మకం, చాలా నమ్మకం.
ఓకే, ఇంటి దగ్గర వీళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి.
వస్తాయి.
ఒక బర్ buffalo తీసుకున్నా రెండు buffalo తీసుకున్నా ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. Eight months pregnant.
Eight months pregnant ఉంది. ఓకే, పాల కెపాసిటీ అందాదా డెలివరీ అయితే?
పాల కెపాసిటీ.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ రేమత్ dairyfarm లో ఉన్నామండి. నమస్తే ముసిర్.
నమస్తే అన్న.
ఓకే, ఈ రోజు అయితే మనకి ఎయిటీన్త్ సెప్టెంబర్ రోజు లాంచ్ అని చెప్పారు. మనకి గ్రాండ్ ఓపెనింగ్ అయితే అయింది. ఎన్ని బఫెలోస్ తెచ్చారు?
టోటల్గా మనకి around one fifty one forty వచ్చినాయన్న.
One forty one fifty వచ్చినాయి,
దాంట్లో సేల్ అయినాయి తక్రీబన్ బర్రెలు సేల్ కూడా అయిపోయినాయి.
సేల్ అయిపోయినాయి. ఓకే, మొన్న లాస్ట్ టైం మనం వీడియో అయ్యే దగ్గర నుంచి రోజు వస్తూనే ఉన్నారు కదా, ఇప్పటి నుంచి మనకి
రోజు వస్తూ ఉన్నాయి. ఆ రోజు లోడ్ వచ్చినాయి కూడా మూడు లోడ్లు అమ్మినాయి అప్పుడే.
అమ్మీనా. ఓకే ఓకే, మనకి ఇప్పటి నుంచి ఇక్కడ పాయింట్ మనకి అప్ప జంక్షన్కి దగ్గర.
ఇక్కడ పాయింట్ వచ్చేసి మనకి సూడి బర్రెల కోసం, పచ్చి బర్రెలకి, మన ఫీమేల్ కాఫ్స్కైనా, మన బ్రీడింగ్ Calfs కోసం, Murrah, Jafri, Banni breed calves కోసం, ప్లస్ ఆవులు సాహివాల్, జెర్సీ, hf, గీర్ ఆవుల కోసం మొత్తం ఇది సెటప్.
ఓకే, అవును, ఓకే, సెటప్. ఓకే, ఇప్పుడు మన రైతులు రావాలనుకుంటే ఇక్కడికి రావాలా లేకపోతే ఈడికే రావాలి?
కొత్త ఈడికే రావాలన్నా, ఈడికే రావాలి.
మనకైతే ఎగ్జిట్ ఎయిటీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుందండి.
ఎగ్జిట్ ఎయిటీన్ నుంచి two to two point and half two point five kilometer ఉంటుంది.
అవును, ఎగ్జిట్ ఎయిటీన్కి చాలా దగ్గరలో ఉంటుంది రేమత్ dairyfarm. ఇక్కడైతే మీకు ప్రెగ్నెంట్ బఫెలోస్, కాప్స్, అట్లాగే మనకి పాడి గేదెలు కూడా అమ్మకానికి ఉంటాయి. ఈరోజు వన్ ఫార్టీలో మనకి పాడి ఎన్ని ఉన్నాయి, సూడి ఎన్ని ఉన్నాయి అందాదా?
దగ్గర దగ్గర సూడి అంటే ఇనము బర్రెలు అవి ఒక ఇరవై ఉంటాయి.
ఓకే,
సూడి బర్రెలు అయితే ఒక పది ఉండే ఇవాళ పది సేల్ అయిన.
పది ఉండే. సేల్ అయిపోయినాయి అన్నీ, సేల్ అయిపోయి.
ఇది కూడా సూడిదే, eight months pregnant.
ఇది Eight months pregnant ఉంది. ఓకే, పాల కెపాసిటీ అందాదా డెలివరీ అయితే?
పాల కెపాసిటీ సిక్స్టీన్ ప్లస్ ఇచ్చింది అన్నాడు రైతు అయితే.
ఓకే, ఫోర్టీన్ పెట్టు.
ఫోర్టీన్ పెట్టుకోమన్నాం మనం, ఎక్స్పెక్టేషన్స్ ఫోర్టీన్ పెట్టుకోమన్నాం.
సేల్ చేసిరా? ఇది ఉందా?
అయిపోయింది, సేల్ అయిపోయింది.
అయిపోయింది. ఎంతకు అయిపోయింది?
మనమైతే ఇప్పుడు ఆయన బర్రె ఒకటి ఇచ్చిండు, ఆ బర్రె మీద మార్జిన్ చేసి ఇచ్చినాం.
ఓకే ఓకే, అట్లా కూడా మన దగ్గర ఉన్నది.
అట్లా కూడా ఉంటుంది.
ఓకే
బర్రె ఉన్నా ఆవు ఉన్నా మీతో ఏమైనా తీసేట్టు ఉంటే మీరు సూడి వేసుకోవాలనుకున్నా పచ్చి వేసుకోవాలనుకున్నా మనం ఎక్స్చేంజ్ చేసేసాం. మీ బర్రెకి మనం మంచి బెస్ట్ మార్కెట్ ప్రకారం ఆఫర్ ఇస్తాం.
ఓకే, ఎక్స్చేంజ్.
మీకేం అట్లా తక్కువలో అడగం.
ఓకే
రైతులకు ఎవరికైనా కానివ్వండి, ఎంత దూరమైనా కానివ్వండి.
ఓకే, ఇప్పుడు లాస్ట్ మనం ఫస్ట్ వీడియో తీసినప్పుడు ఒకటి చెప్పారు, పది పచ్చి గేదెలు తీసుకుంటే ఒక ప్రెగ్నెంట్, అది ఉందా?
ఇవాళ ఎయిటీన్త్ త్రీ డేస్ పోయినాయి, ఇంకా టూ ట్వెల్వ్ డేసే మిగిలి ఉన్నాయి.
ఓకే, థర్టీ థర్టీ ఎయిత్ వరకా ఎట్లా
ఆల్రెడీ దాంట్లో నేను రెండు గేదెలు ఇచ్చినా కూడా, రెండు గేదెలు ఇచ్చిన ట్వంటీ బఫెలోస్కి ఇచ్చినా కూడా సూడి గేదెలు
ఇచ్చేసిరా? ఓకే ఓకే, పది గేదెలు సుడి గేదెలు తీసుకు ఒక సుడి గేదె అయితే ఫ్రీ ఉన్నది, పది పచ్చి గేదె ఖచ్చితంగా
ఖచ్చితంగా. ఇంకొక ఒక బర్ buffalo తీసుకున్న రెండు buffalo తీసుకున్న ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది ఈ థర్టీన్ డేస్ వరకే,
ఫైవ్ పర్సెంట్ ఆఫ్. ఓకే, ఫస్ట్ వరకు ఉంటుంది మనకి ఇది.
ఫస్ట్ వరకు.
ఫస్ట్ వరకు అయితే ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఎవరైనా రావాలన్నా నేరుగా రావచ్చు, రూమ్స్ ఉన్నాయి, ఫుడ్ ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఉండి నేరుగా రెండు పూటలు నాలుగు పూటలు చూసుకొని తీసుకుపోవచ్చు.
ఓకే, ఇలా రైతులు అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా కొత్త కొత్త షెడ్ కాబట్టి అన్నీ కూడా రూమ్ గిట్లా.
కొత్త షెడ్ ఉంది, అంత ఫెసిలిటీస్, రైతు ఫెసిలిటీస్ మనం చూసే పెట్టినాం ఈడ సెటప్.
ఓకే ఓకే,
రైతు ఫెసిలిటీస్ అయినా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు, దూరం నుంచి వచ్చిన అందరిది ఫెసిలిటీ చూసే సెటప్ చేసినాం. ఇది కొత్తది.
చాలామంది రైతులు వెయిట్ చేస్తున్నారు. వెళ్ళ వెళ్ళండి. Thank you thank you. చాలామంది farmers వచ్చారండి కొనుగోలు చేయడానికి, చాలామంది farmers వచ్చారు. అందుకోసమనే మొత్తం కూడా బిజీ బిజీగా ఉన్నారు చాలామంది. మొత్తం కూడా buffaloes one forty one fifty ఉంటాయని చెప్పారు. ప్రెగ్నెంట్ ఉన్నాయి, అలాగే డెలివరీ అయిన గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయండి.
చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో పై నెంబర్ డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. నమస్తే అండి, మీ పేరు ఒకసారి?
నమస్తే అండి. రవికుమార్, జె రవికుమార్, Narayanpet district, Marikel.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? Okay, Marikal నుంచి వచ్చారు.
Marikel.
ఇక్కడ మొదటిసారి దగ్గరికి వచ్చారు, Raimat dairyfarm.
Okay.
Okay, ఎట్లా అనిపించింది ఈరోజు రావడం?
ఇక్కడ మాకు చాలా ఆనందంగా ఉండాలి ఇక్కడ, ఎందుకంటే మనకి ఇక్కడ ఈయన దగ్గర మేము ఒక త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి కొనుగోలు చేస్తున్నాము.
ఓకే
మాకు అవైలబుల్ రేట్లు ఇచ్చేస్తాడు. అది నమ్మకం, చాలా నమ్మకం.
ఓకే
ఎందుకంటే ఈయన దగ్గర చాలా బాగుంటాయి, మాకు ఇలా బెనిఫిట్స్ ఉన్నాయి. మాకు ఎప్పుడు వచ్చినా ఆయనకి అవైలబుల్గా ఇది ఉంటుంది అన్నట్టు.
ఓకే త్రీ ఇయర్స్ నుంచి తీసుకుంటారు ఇక్కడ.
ఓకే,
ఓకే, ఇంటి దగ్గర వీళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి?
వస్తాయి.
ఓకే, ఇస్తున్నాయి కాబట్టి మీరు కంటిన్యూషన్ వచ్చి తీసుకుంటున్నారు.
ఓకే, నమ్మకం, చాలా నమ్మకం.
ఓకే, అంటే పాలు మీరు చెక్ చేసి ఇక్కడ చెక్ చేసుకుంటారా లేకపోతే డైరెక్ట్ ఇంటికి తీసుకెళ్తారా?
ఇక్కడ చెక్ చేసుకుంటే ప్లస్ అక్కడికి లేదు, నీకు అవసరం ఉంటే ఇలా త్రీ డేస్ ఫోర్ డేస్ వీళ్ళు పెట్టుకుంటాడు ఇక్కడనే.
పెట్టుకుంటారు.
మనకు అంత ఏం అవసరం లేదు, నమ్మకం ఉంటుంది కాబట్టి ఆయన చెప్పిన విధంగానే ఉంటుంది అక్కడ.
ఓకే, ఇంటి దగ్గర ఎన్ని ఉన్నాయి పశువులు? మన దగ్గర మన ఆరు ఉన్నాయి.
ఇప్పుడు ప్రజెంట్ ఆరు ఉన్నాయండి. ఆరు ఇక్కడికి అని నేను తీసుకున్నా
ఆరు కూడా ఇక్కడ నుంచి తీసుకుపోయినాయి, ఇక్కడికి వెళ్ళి తీసుకు ఈరోజు ఎన్ని ఈరోజు ఈరోజు ఎన్ని తీసుకున్నారు? యాక్చువల్ తీసుకున్నారా ఈరోజు?
ఈరోజు ఇంకా తీసుకోవాలి, ఇంకా చూస్తున్నాం.
చూస్తున్నారు. ఓకే, మొత్తం ఎన్ని ఉన్నాయి అందాజ మీకు ఎన్ని కనిపించినాయి?
ఇక్కడ నాకు తెలిసి ఒక సెవెంటీ సిక్స్టీ ఉన్నాయండి.
మొత్తం గేదెలన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు చూసినాయి అయితే బాగానే ఉన్నాయి.
ఓకే,
ఓకే, సో రేట్లు రేట్లు ఏమన్నా చెప్పారా? ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి, తక్కువ తక్కువనే ఉన్నాయి.
అవైలబుల్ అవైలబుల్ ఉంటాయి మనకి. ఆయన చెప్పడం చెప్తాడు కానీ మనకి అనుకున్న రేటుకి ఇచ్చేస్తాడు.
ఓకే, మనం మాట్లాడుకోవాలి.
మనం మాట్లాడుకున్నది బట్టి ఉంటుంది.
ఓకే, కొత్తగా రేట్ ఉంటుంది.
అంటే గే క్వాలిటీని బట్టి రేటు.
ఓకే, ఇప్పుడు కొత్తగా ఈ రంగంలోకి వచ్చే వాళ్ళకి మీరు ఏం సలహాలు ఇస్తారు?
కష్టపడి దీంట్లో తీసుకున్నంటే వాళ్ళు చెప్పినట్టుగా మనం ఇలా కష్టపడాలండి, కష్టపడితేనే ఉంటుంది.
ఎన్ని ఇయర్స్ అయింది మీరు చేయబట్టి?
మేము ఏమంటే ఒక six years seven years.
Six years. Okay, ఈ రంగంలో.
ఓకే, చాలా బాగుంటుంది.
ఓకే, మంచిగానే అనిపిస్తుందా ఇప్పటికి? బాగుంది.
అంటే దీంట్లో బెనిఫిట్ ఉంటుంది, రిస్క్ ఉంటుంది, అంత ఉంటుందండి. తీసుకు వీళ్ళు చెప్పినంత మాత్రం తీసుకుని వెళ్తే కాదు, మనం కష్టపడితేనే ఉంటుంది ఫలితం.
కాదు. ఓకే, కష్టపడితేనే మనకి ఫలితం అనేది వస్తుంది.
ఫలితం ఉంటుంది.
ఓకే, కొత్తగా వచ్చే వాళ్ళకి ఇదే చెప్తారా మీరు మామూలుగా వచ్చి?
వాళ్ళకి ఉండాలండి, ఎందుకంటే ఇప్పుడు చాలామంది మోసపోతున్నారు. వీళ్ళు ఇలా చెప్పేస్తారు వాళ్ళు డైరెక్ట్ మనకి ఇంత ఇంత అని చెప్పేస్తారు. వాళ్ళు చెప్పిన రేటు మనం కష్టపడితే కంపల్సరీ ఉంటుంది, లేకపోతే లేదు.
ఓకే, ఈరోజు కూడా మోస్ట్లీ వీళ్ళ రేమతి dairyfarm వల్ల కూడా రేట్లు అయితే పర్లేదు.
ఇప్పటికి ఈరోజు చాలా మనకి రెస్పెక్ట్ ఉంది, ఫుడ్ ఉంది, అన్నీ అరేంజ్ చాలా మంచి చేసిండు.
ఓకే, ఈరోజు వచ్చినందుకైతే మీకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, రే రే చూసేసి రేట్లు మాట్లాడుకుని తీసుకెళ్తారు.
చేస్తాం.
Okay okay Ravi, thank you.
Okay.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.